Hi hello everyone, good morning. నేను మీ Revathi Ram. మా ట్రిప్లో భాగంగా కాశీలో 2 డేస్ ఉన్నాము. ఇది మా కాశీలో మా మొదటి రోజు. బోట్ కోసం ఇక్కడ అందరం కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం. గైడ్ చెప్పారు కొంతసేపట్లో వస్తుందని. ఇక్కడ గైడ్ లేకపోతే అస్సలు వెళ్ళలేమండి. ఇక్కడ అంతా సందులు, చిన్న చిన్న స్ట్రీట్స్ అలా ఉన్నాయండి మొత్తం అంతా. అబ్బా, ఫస్ట్ టైం అండి లైఫ్లో ఇంత ఎండలు చూడటం. మన సైడ్ అయితే 30, 33 అంటే అబ్బా అంటుంటాం. ఇక్కడ 44 ఉందండి. అసలు ఎండలంటే ఎండలు, అస్సలు తట్టుకోలేకపోయాం ఆ 2 డేస్ అక్కడ ఉన్న రోజులు. లైఫ్లో ఫస్ట్ టైం నీళ్ళు లేక, అన్నం లేకపోయినా పర్వాలేదు, నీళ్ళు ఒకటి ఉంటే చాలా అనిపించేసిందండి. మ్యాక్స్ టు మ్యాక్సిమం వన్ డేకి 10 లీటర్స్ వాటర్ తాగింటాం ఈచ్ పర్సన్, తెలుసా. ఇదిగోండి ఇక్కడ మా బోట్ వచ్చింది, అందుకే వెళ్తున్నాం అక్కడికి అందరం. ఇక్కడ స్నానం చేయడానికి యువతల పక్క నుండి అవతల పక్క ఒడ్డుకు వెళ్ళి అక్కడ స్నానాలు చేయాలంట గంగా నదిలో. అందుకని బోట్లో వెళ్తున్నాము. ఫస్ట్ టైం అండి నేను బోట్లో వెళ్ళటం నా లైఫ్లోనే. అసలు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, గట్టిగా అలా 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 అరవాలనిపించింది. ఎంత హ్యాపీగా ఉందో ఈ వాటర్లో వెళ్తుంటే ఇలా పడవలో. ఇప్పుడు అవతల ఒడ్డుకి రీచ్ అయ్యాము. అక్కడ దిగుతున్నామండి అందరం. దిగి ఇక్కడ స్నానాలు చేసుకునే వాళ్ళు స్నానాలు చేసుకుంటున్నారు. ఏంటో అండి, ఇక్కడ ఎక్కడ చూసినా లింగాలే అండి ఈ ఒడ్డున. ఇక్కడ స్నానాలు చేసుకునే వాళ్ళంతా స్నానాలు చేసుకున్నాక మళ్ళీ అగైన్ బయలుదేరామండి. బయలుదేరి వెళ్తున్నాము బోట్లో మళ్ళీ. ఇవి అక్కడ స్టెప్స్ దగ్గర కూర్చున్నామే, అక్కడ తీసుకునే పిక్స్ ఇవి. బోట్ కోసం వెయిట్ చేసేటప్పుడు.
ఇక్కడ వెళ్ళి అగైన్ బయలుదేరాం కదండి. అక్కడ వెళ్తునేటప్పుడు ఏదో టెంపుల్ వచ్చింది, అందుకు మా వాళ్ళంతా అక్కడ దండం పెట్టుకుంటున్నారు. ఇలా గంగానదిలో వెళ్ళేటప్పుడు చాలా ఘాట్స్ వచ్చాయండి, చాలా టెంపుల్స్ వచ్చాయి. వాటి నేమ్స్ అయితే నాకు సరిగా గుర్తులేవు. ఇక్కడ కొన్ని ఘాట్స్ దగ్గర అయితే శవాలు కలుస్తున్న అందరికీ తెలిసిన విషయమే కదండి అది. అయినా ఇక్కడికి వచ్చి చనిపోవడం అంటే, ఇక్కడ అలా చేయడం అంటే చాలా అసలు చాలా అదృష్టం ఉండాలండి ఇక్కడ. మేము ఇలా మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్తున్నామండి. అక్కడ మా పెద్దవాళ్ళకి పెట్టేవాళ్ళు, అదే పిండ ప్రదానం చేసేవాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళందరూ అక్కడ పిండ ప్రదానం చేయడానికి మణికర్ణిక ఘాట్ దగ్గరికి వెళ్తున్నాం మేమందరం. ఇలా దారిలో వెళ్తుంటే చాలా టెంపుల్స్ వచ్చాయండి. మణికర్ణిక ఘాట్ దగ్గర అక్కడ అందరికీ పిండ ప్రదానం చేసిన తర్వాత అన్నపూర్ణేశ్వరి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ అన్నపూర్ణేశ్వరి టెంపుల్ చూసుకున్నాక అక్కడ భోజనం చేసుకున్నాం. తర్వాత అక్కడనే ఫ్రీ మీల్స్ చాలా బాగున్నాయండి. తింటుంటే ఇంకా కొంచెం తిందామా అనేలాగా ఉన్నింది ఫుడ్ అయితే అసలు అక్కడ. మళ్ళీ అక్కడి ఇంకా మెయిన్ టెంపుల్ కాశీ విశ్వనాథన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ స్వామిని దర్శనం చేసుకున్నాము. అబ్బా అక్కడ మరీ తోపులాటండి, అసలు తోసేస్తున్నారు అసలు మనుషులనైతే. ఫస్ట్ టైం అండి నా లైఫ్లో కాశీకి రావటం. చాలా బాగుందండి ఈ ఎక్స్పీరియన్స్ కూడా నా లైఫ్లో. యాక్చువల్లీ నాకైతే బస్సులో వెళ్తున్నానంటే వామిట్స్ ఖచ్చితంగా వస్తాయండి. అలాంటిది నేను ఇన్ని డేస్ జర్నీ చేస్తున్నా ఒక్కసారి కూడా వామిట్ ఏ ప్రాబ్లం రాలేదండి అసలు. గాడ్ is great అంటారు కదండి, అందుకేనేమో మరి. ఒకే ఒక వామిట్ టాబ్లెట్ వేసుకున్నా అంతే, స్టార్టింగ్ డే అంతే, అస్సలు మళ్ళీ వేసుకోలేదు. అసలు నేనైతే బస్సులో వెళ్తున్నానంటే అస్సలు ఫుడ్ తినేదాన్నే కాదండి. అలాంటిదైతే ఇప్పుడు 3 పూట్ల మంచిగా తినేసి బస్సు ఎక్కి వెళ్తున్నామండి హ్యాపీగా. ఇవి అక్కడ మణికర్ణిక ఘాట్ దగ్గర దిగిన తర్వాత తీసుకున్న పిక్స్.